బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విజయవాడ హైదరాబాద్ హైవే మరో ప్రైవేట్ బస్సు బీభత్సం సృష్టించింది. లారీని ఓవర్టేక్ చేసే క్రమంలో మరో లారీని ఢీకొనడంతో పెను ప్రమాదం చోటు చేసుకుంది. జిల్లాలోని నందిగామ శివారు అనాసాగరం బైపాస్ వద్ద హైదరాబాద్ నుండి విజయవాడ వస్తున్న కావేరీ ట్రావెల్స్ కి చెందిన ప్రైవేట్ బస్సు లారీని అతి వేగంగా ఓవర్టేక్ చేస్తూ ఢీకొట్టడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా మరో 11 మందికి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బస్సులో మొత్తం 35 మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉండగా సోమవారం అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ప్రయాణికులందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారు. గాఢ నిద్రలో ఉన్న సమయంలో చోటు చేసుకున్న ఈ ప్రమాదంతో ప్రయాణికులందరూ షాక్కు గురయ్యారు. ఇక ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే స్పందించిన హైవే మొబైల్ టీం సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ముమ్మరం చేశారు. క్షతగాత్రులను దగ్గరలో ఉన్న నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. ప్రథమ చికిత్స అనంతరం కొంతమందికి మెరుగైన వైద్య చికిత్సల కోసం విజయవాడ తరలించారు. కేసు నమోదు చేసిన నందిగామ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.